హాయ్.
హాయ్.
పేరు?
రాజు.
బంటి.
చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను.
ఓకే.
ఒక ఏనుగు కాలువ ఒడ్డున వెళ్తుంది, కాలు జారి కాలువలో పడింది, అది ఎలా వస్తుంది బయటికి?
లేచి వస్తుంది. కాళ్ళతోని కాళ్ళతోని.
లేచి వస్తుంది అక్క.
నీ బొందరా, నీ బొంద.
కాళ్ళు ఉన్నాయి.
అదే ఎలా వస్తుంది? క్వశ్చన్.
నడుచుకుంటూ వస్తుంది.
ఓకే, ఎలా వస్తుంది?
నడుచుకుంటా.
అదే ఎలా వస్తుంది?
దానికి నాలుగు కాళ్ళు ఉంటాయి, కాళ్ళు
రెండు పైన పెట్టి రెండు కిందికి వెళ్ళి పుష్ చేసి వస్తాయి. రెండు పైన పెట్టి రెండు కిందికి వెళ్ళి పుష్ చేసి వస్తాయి.
మరి ఇంకెలా వస్తుంది అక్క?
క్వశ్చన్ మంచి వినండి. ఏనుగు కాలు జారి కాలువలో పడిపోయింది, అది ఎలా వస్తుంది బయటికి?
ఏనుగు కాలు జారి కాలువలో పడిపోయింది, అది ఎలా వస్తుంది అంటే అది రాదు. అది ఎలా వస్తుంది అంటే అది రాదు. కాలు జారి పడ్డది కాబట్టి అది రాదు. మనపే పోయి గుంజాల, మనపే పోయి గుంజాల.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఎట్లా గుంజుతావు?
తాడు ఏదో క్రేను, తాడు ఏదో క్రేను.
కాళ్ళన్నా గుంజగలుగుతావా?
ఆ నేనంటలే, క్రేను లేదంటే టస్కరో తాడులు పెట్టి ఎవడో ఒకడు గుంజితే వస్తుంది.
అంతేగా అంతేగా.
ఏమో అక్క నాకు తెలియదు, ఏమో అక్క నాకు తెలియదు.
అది కాలువ చిన్నదే, కొన్ని వాటర్ ఉన్నాయి, కొన్ని అంటే కొన్ని అంటే ఇంత హైట్ ఉన్నాయి అనుకో.
తాగేసి వస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి
తాగేసి వస్తుంది. తాగేసి వస్తుంది.
తాగేసి వస్తుందా?
అ- అదే నీళ్ళు అవే తాగుతుంది, అ- అదే నీళ్ళు అవే తాగుతుంది.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఆహా, అన్ని మొత్తం
మొత్తం తాగుతుంది.
చూసినా చెప్పాలి.
మొత్తం తాగేస్తుంది అక్క, మొత్తం తాగేసి వస్తుంది. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి లేపుతారేమో, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి లేపుతారేమో.
ఏనుగు ఏనుగు వాళ్ళ ఫ్రెండ్సా?
వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారా? మా పక్కన లేడా?
వీడు దోషేస్తాడు కానీ నేను లేపడలే.
లే లేపుతా అక్క.
లేపుతావా? ఆహా, సరే, చెప్పు.
లేపుతాడు మా.
అంటే
ఇగో కాలువలో పడ్డది ఎలా వస్తుంది బయటికి? సింపుల్ గా సింపుల్ గా.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
అంటే లేచి వస్తుంది, నడిచి వస్తుంది, వాళ్ళు తీస్తారు వీళ్ళు తీస్తారు అని కాకుండా వేరేలా ఆలోచించండి.
ఎగురుకుంటూ వస్తుంది, ఎగురుకుంటూ వస్తుంది.
ఈ పాప నేను చూడలేదు, నేను చచ్చిపోతా.
కాదు, చెప్పాలి.
రెండు కాళ్ళు పైన పెట్టి రెండు కింద పెట్టి వెనకాలతో పుష్ చేసి ముందడికి వస్తుంది. రెండు కాళ్ళు పైన పెట్టి రెండు కింద పెట్టి వెనకాలతో పుష్ చేసి ముందడికి వస్తుంది.
ఆ, ఇంకెట్లా వస్తుంది అక్క?
సరే నువ్వే చెప్పక్క.
నార్మల్ గా మనమే పడ్డాము, ఎలా వస్తాం బయటికి?
పైకి లేచి
నడుచు లేచి వస్తాం.
లేచి- అదే ఎలా వస్తాం?
కాళ్ళతో లేచి వస్తాం.
చెప్పనా?
ఆ.
ఫన్నీగా ఉంటుందా?
ఆ.
తడిచిపోయి వస్తాం.
తడిచిపోస్తాను.
అక్క మాకు తెలుసు తడిపోయి వస్తాను, మాకు తెలుసు.
నేను అదే తడిచిపోయి వస్తుంది.
ఎలా వస్తుంది అని అడిగినా.
అదే ఎలా వస్తుంది? తడిచిపోయి వస్తుంది.
తడిచిపోయి వస్తుందిరా, తడిచిపోయి వస్తుందిరా.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మనం పడ్డ తడిచిపోయి వస్తాం.
లేదు, మేము మార్నింగ్.
సరే, ఇంకా క్వశ్చన్. పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
ఆ?
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు.
చెట్టు.
చెట్టు ప్రాణం ఉంటది.
స్టీల్ స్టీల్.
చంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
అది ప్రాణం ఉండదు.
మళ్ళీ అది పుట్టదు, ప్రాణం ఉండదు దానికి.
కాదు, అది పుడుతుంది, ప్రాణం ఉండదు, మనం దాన్ని తింటాం.
చింతకాయ, నిమ్మకాయ, చింతకాయ.
ఏడ పుడుతుంది?
చెట్లకి
చెట్లకు పుడతాయి.
ఇది కడుపులోకి వెళ్ళి పుడుతుంది, ఇది కడుపులోకి వెళ్ళి పుడుతుంది.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కానీ ప్రాణం ఉండదు. అదే ఓకే, చెప్పొద్దు.
ఎగ్.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఎగ్ అండా.
చీటింగ్, ఇది చీటింగ్, ఇది చీటింగ్.
చీటింగ్ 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 కర్తా హై తూ.
ఏదైనా టాస్క్ చెయ్యి.
ఆ?
చెప్పు, ఏదైనా సాంగ్ పాడు.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే.
నా మొబైల్ కూడా.
పాడినా
అంతేనా?
ఇంకో పాట
మళ్ళీ ఇంకే పాడ.
కళ్ళు పేలిపోని
చూడకే మేరే ఆయ్ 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 ఆయ్.
డాన్స్ కూడా చేసేటట్టున్నారు.
డాన్స్ అన్ని ఇస్తాం మనం, డాన్సర్లు మనం.
డాన్స్ అలా చలో దా, కిందికి దిగు, కిందికి దిగండి.
నువ్వు వేరే నువ్వు చేస్తావా?
సేమ్ ఇదే సాంగ్ కి
Do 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 తింగనికా.
Once more, once more.
Same ఇదే సాంగ్ కి
Do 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 తింగనికా. Over.
అరే పాట పాడుకుంటూ చేయరా, కోతి లెక్క చేయకు, కోతి లెక్క చేయకు.
One minute.
Song వద్దు, సాంగ్ వద్దు.
సాంగ్ మేము సాంగ్ పెట్టట్లేం, ఫోన్ వస్తుంది.
ఇంతకుముందు పాడా కదా.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే. అంతే అంతే వస్తుంది.
చెయ్యి
ఆ, నీ కళ్ళు పేరిపోయి.
నన్ను అటు కెమెరా చూసి.
అమ్మాయి నువ్వే ఉన్నావు కదా అక్క. అమ్మాయి నువ్వే ఉన్నావు కదా అక్క.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కెమెరాలో చాలా మంది అమ్మాయిలు చూస్తారు.
సరే, పాట ఏం చెప్పు. నీ ప్రేమ కోసం నేను
చూపులతో గుచ్చి గుచ్చి.
ఆ, చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే ఆయ్
ఓకే, నువ్వు కూడా ఏదైనా చెయ్యి.
నా- నాకేం రాదు.
ఏం రాదా?
ఏం అదే పాట.
పాడినావా పాట ఇప్పటిదాకా?
మా వాడికి మాటలు రాదు.
నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడేస్తాను చూడకుంటే ఇప్పేస్తాను చూడు, జుమ్మల జారు మిఠాయా.
జుట్టు అయ్యాగు. జుట్టు అయ్యి
అంతే వచ్చాక మాకు నా జుట్టు రాదక్క. నేను చేనేస్తాడు, నేను చేనేస్తాడు, నువ్వు చూడకుంటే ఇప్పేస్తాడు, జుమ్మల జారు మిఠాయా. అంతే వస్తున్నాడు.
అంతే వస్తుంది.
Thank you. Hi.
Hi.
మీ పేరు?
అంజలి.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. ఒక ఏనుగు కాలువ ఒడ్డున వెళ్తుంది, కాలు జారి కాలువలో పడిపోయింది, అది ఎలా వస్తుంది బయటికి?
ఈదుకుంటూ వస్తుంది, ఈదుకుంటూ వస్తుంది.
ఓకే, ఇంకా?
కాలువలో పడిపోయింది, ఈదుకుంటూ వస్తుంది.
Wrong answer.
ఎలా వచ్చింది? అదే ఈదుకుంటే ఎలా వచ్చింది బయటికి? ఒక లాజిక్ ఉంది, అదే ఆలోచించు.
రావట్లేదే.
ఏనుగు కాలువలో పడిపోయింది. స్టెప్స్ ఏమైనా ఉన్నాయా? స్టెప్స్ ఏమైనా ఉన్నాయా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అచ్చా, ఏంటి కాలువలో స్టెప్స్ కూడా ఉంటాయా?
అంటే అది
మ్మ్, తెలీదు తెలీదు.
ఇప్పుడు కాలువ, చిన్న కాలువ, వాటర్ ఉన్నాయి, పక్కకి వెళ్ళి వెళ్తే అందులో పడిపోయింది, ఎలా వస్తుంది బయటికి? ఆలోచిస్తున్నావా?
అంటే ఏనుగుకి స్విమ్మింగ్ వచ్చేమో.
స్విమ్మింగ్ చేస్తూ వచ్చిందా బయటికి? సరే, ఎలా వచ్చింది బయటికి?
నాకు తెలీదమ్మా.
నేను ఎలా వచ్చింది ఎలా వచ్చింది అని పాయింట్అవుట్ చేసి మరి అడుగుతున్నా, ఆలోచించు.
రావట్లేదే.
మ్మ్, తెలీదు.
ఇప్పుడు మనం వెళ్తున్నాము, జారి పడిపోయినాం, ఎలా వస్తాం బయటికి?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
కాలువ కాబట్టి నడుచుకుంటూ వస్తాం బయటికి, తడుచుకుంటూ వస్తుంది.
మరి ఏనుగు ఎలా వస్తుంది? ఏనుగు ఎలా?
ఏనుగు కూడా తడిచి వస్తుంది.
అదే ఆన్సర్. అమ్మయ్యా, వచ్చింది ఆన్సర్.
Women.
సరే, ఇంకో క్వశ్చన్. తినిపించినంతసేపు తింటుంది, నీళ్లు తాపగానే చనిపోతుంది, ఏంటది?
Fire.
Right answer.
Right answer. అమ్మో, రాదనుకుంటే చెప్పేస్తున్నావుగా.
ఎట్లుంటది మరి మనతోని?
ఆ? సరే, ఇంకో క్వశ్చన్.
ఏమైందిరా?
వచ్చేసింది సార్. ఏమొచ్చేస్తుందిరా?
పూర్వకాలంలో రహస్యాలను చేరవేసే వాళ్ళని ఏమంటారు?
అమ్మా, ఇంత టఫ్ క్వశ్చన్ ఎందుకు అడిగినా అక్క అనుకుంటున్నా. ఇంత టఫ్ క్వశ్చన్ ఎందుకు అడిగినా అక్క అనుకుంటున్నా.
గూఢచారి.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
Tough కాదా నీకు? టఫ్ కాదా నీకు?
అంటే ఆ, గుర్తు రావట్లేదు బాబు, తెలుసు కానీ గుర్తు రావట్లేదు.
ఆ, అమ్మో, ఇట్లా అన్ని ఆన్సర్స్ చెప్పేస్తే ఎట్లా?
బాగా ఇరిటేట్ చేసేస్తున్నాడు అన్న. వీడికి ఒక్క ఫైనల్ టెస్ట్ పెట్టాలి.
ఇంకో క్వశ్చన్.
ఓకే.
ఏబిసి ఉంటాయి కదా, ఏబిసిలలో బికి చలేస్తుంది అంటే ఎందుకు?
ఏసీ మధ్యలో ఉంది కాబట్టి. ఏసీ మధ్యలో ఉంది కాబట్టి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంకేం క్వశ్చన్స్ ప్రిపేర్ చేయాలి నీకోసం? ఇంకేం క్వశ్చన్స్ ప్రిపేర్ చేయాలి నీకోసం? ఆ? ఆ, Hyderabad నుంచి మ్, మీ దేవురన్ను?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం వరకు కదలకుండా పోయేది ఏంది?
కదలకుండా ప్యాసింజర్.
Wrong answer.
కదలకుండా ఆడికి ఎట్లా పోతారు?
అంటే వెహికల్లో కూర్చుంటాం కదా, అంటే వెహికల్లో కూర్చుంటాం కదా.
నీ బొందరా, నీ బొంద.
వెహికల్ కదల ఆడికి మూవ్ అయితే కదిలినట్టేగా.
వెహికల్ వెళ్తుంటుంది.
అంటే అది
కదలకుండా వెళ్ళేది.
రావట్లేదే.
మీ శ్రీకాకుళంకి ఎక్కడికో కాదు, కదలకుండా వెళ్ళేది చెప్పు.
మ్మ్, తెలీదు.
గెస్ చేయాలమ్మా, అన్ని టక్ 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 చెప్పేస్తున్నా ఆన్సర్స్.
అంటే అది రే రామ్.
సో నీకు టాస్క్.
రూట్. రూట్.
రూట్ అంటే?
దారి.
Right answer and right information.
దారి కదలదు.
బాగా ఇరిటేట్ చేసేస్తున్నాడు అన్న.
అమ్మా దేవుడా, నీకు పెద్ద లిస్ట్ తీసుకురావాలి క్వశ్చన్స్. Right answer. సరే, ఒక చిన్న టాస్క్ నీకు, అన్ని ఆన్సర్స్ చెప్పినందుకు టాస్క్. ఓకేనా? కొన్ని ఐటమ్స్ చెప్తా, అవి తింటే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూపించాలి ఫేస్లో, ఓకేనా? పులుపు.
ఏంటి సార్ ఇది?
కారం. కారం. చేదు. Okay, sweet. అన్నీ పర్ఫెక్ట్ చేసినందుకు ఇంకో టాస్క్. ఓకే, నార్మల్గా అబ్బాయి అమ్మాయిలు అబ్బాయిలకి కట్నం ఇచ్చి మ్యారేజ్ చేసుకుంటారు కదా, ఎంత ఇస్తారు మీరు కట్నం?
నేనైతే కట్నం ఇవ్వను.
ఏ ఎందుకు?
ఏ?
ఎందుకంటే నేను ఆ, నేను చేసుకోవడం ఎక్కువ కదా, నేను చేసుకోవడం ఎక్కువ కదా.
ఇంకా కట్నం ఎందుకు?
అంతే అంటావా? ఫిక్స్ అయినావా? మమ్మీ వాళ్ళు ఇస్తారు కదా.
ఇస్తారు, కానీ వాళ్ళు ఎంత ఇస్తారో తెలియదు కదా.
అదే గెస్సింగ్ ఎంత ఇస్తారు, ఎంత ఇస్తే ఎంత ఇస్తాం అనుకుంటా?
ఒక ten lakhs or fifteen.
Ten or fifteen lakhs ఇంకా
అనుకుంటున్నాను, నాకు తెలియదు దానిపైన అంత.
సరే, నీకు తెలిసేది నేను అడుగుతా చెప్పు. రూల్ చేంజ్ అయింది, అబ్బాయిలు అమ్మాయిలకి కట్నం ఇచ్చి పెళ్లి చేసుకునే డేస్ వచ్చేసాయి. ఆ? ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఎంత ఇస్తే చేసుకుంటావు?
ఈ డేస్లో అబ్బాయి మంచివాడైతే చాలు.
జనరల్గా ఆలోచించి కట్నం ఎంత వస్తే బాగుంటుంది, ఎంత ఇస్తే బాగా హ్యాపీగా చేసుకుంటావు?
ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్.
చాలా ఇంకా
చాలు. అందుకు మించి మనం ఎంత కోరుకుంటున్నామో అవతల వాళ్ళని కూడా అంతే సపోర్ట్ చేయాలి కదా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అవునా? ఓకే, కట్నం ఓకే, గోల్డ్, బైక్ లైక్ ఇలాంటివి.
నాకు అంత నాలెడ్జ్ లేదక్క గోల్డ్ మీద.
ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా.
ఏమైందిరా?
గోల్డ్
కోరుకోవడమే కదమ్మా. ఓకేలే,
తాళి చాలు.
ఈ అమ్మాయి బంగారం రా.
చాలా Okay, thank you.
చాలు. Thank you.